ఒక ఆయన అంటాడు, రాజమహేంద్రవరాన్ని నేనే కనిపెట్టా, నేనే సృష్టికర్తను అంటున్నాడు. బావిలో కప్ప ఇదే నా ప్రపంచం అనుకుంటుంది. పాప మన ఎంపీ గారు కూడా బావిలో కప్పలాగా నేనే సృష్టికర్తని, రాజమండ్రి రూపురేఖలు మార్చానంటున్నాడు. పాపం రాజా నరేంద్రుడు లేడు, ప్రకాశం పంతులు గారు లేరు, ఏబీ నాగేశ్వరరావు గారు లేరు. పాపం ఏం జరిగిందో గత చరిత్ర తెలిస్తే కదా ఆయనకి కదా. వేమగిరి నుంచి చామలకోట దాకా వెళ్ళే రోడ్డు అంతా పోయింది కదా, ఎందుకు వేయించలేకపోయారు? బొబ్బిలి బ్రిడ్జి దగ్గర నుంచి దొల్ల మీదుగా వేడిది మండపేట వెళ్ళే రోడ్డు పాడైపోతే ఎందుకు వేయించలేకపోయారు? ఏడీబీ రోడ్డు, రంగంపేట మీద వచ్చే రోడ్డు 4.5 ఏళ్ళుగా ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది? ఒక ring road, ring road, ring road అన్నావు. బూరు భూములు కనిపించడానికి రింగ్ రోడ్డు వస్తుంది, రింగ్ రోడ్డు మధ్యలో ఈ పేట వస్తుందని చెప్పావు. రింగ్ రోడ్డు ఏదయ్యా రింగ్ రోడ్డు ఎంపీ గారు? రాజానగరం నుంచి బూరుగుపూడి మీదుగా గోదావరి మీద కొత్త బ్రిడ్జ్ అన్నావు, రాజానగరం నుంచి పొట్టిలంక దాకా రింగ్ రోడ్డు అన్నావు. ఏదయ్యా రింగు, ఎక్కడుందా రింగు? ఎంపీ ఏం చేశాడు అంటున్నావు. ఆ ఎంపీ గారు శాంక్షన్ చేసిన బ్రిడ్జిని నువ్వు తగలేసావు. మళ్ళా కాళ్ళ కట్టమని ఒకటి తెచ్చావు, 5 పోయినాయి, ఒకటి వచ్చింది. వేమగిరి పోయింది, దివాన్ చెరువు పోయింది, లాలా చెరువు పోయింది, కడియపులంక పోయింది. నేను సాధించాను, బొమ్మలు వేసాడు. అప్పుడే అయిపోయింది ఫ్లైఓవర్. మీరు నడిచేస్తున్నారు ఫ్లైఓవర్ మీద. ఆయన బొమ్మలేసి ఫ్లెక్సీలు వేసాడు కదా, నడిచిపోతున్నారు అందరూ. బ్రిడ్జి మీద వాహనాలు వెళ్ళిపోతున్నారు. ఇంకా 5-6 నెలలకు కూడా అది పూర్తవుతుందో లేదో నాకు తెలియదు. ఆయనే డిజైనర్, 36 పిల్లర్లతో బ్రిడ్జి అన్నాడు. ఏం చెప్పాలి, ఆయనే చెప్పాడు కదా, 36 బ్రిడ్జిలతో పిల్లలు వస్తుంది. మరి 8 పిల్లర్లు ఏమన్నాయా? మిగతా పిల్లర్లు ఏమైపోయినాయి? ద్వారపూడి బ్రిడ్జి మీద నడిచే పరిస్థితి లేకపోతే అక్కడ ఎందుకు ఆ కాస్త ప్యాచ్ వర్క్ చేయించలేకపోయావా ఎంపీ? నిడదవోలు బ్రిడ్జి 4.5 ఏళ్ళుగా ఎందుకు ఆగిపోయింది? రైల్వే ఓవర్ బ్రిడ్జి అంత పనిమంతులు అయితే ఇవన్నీ ఎందుకు సాధించలా? తెలుగుదేశం హయాంలో శాంక్షన్ అయిన ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ఇవాళ నేను సాధించానంటారు. అమృత పథకంలో రాజమహేంద్రవరంలో 90 కోట్ల పైచిలుకుతో శాంక్షన్ అయిన పనులు ఎందుకు ఆగిపోయినాయి? ఎందుకు పూర్తి చేయించలేకపోయావు 4.5 ఏళ్ళుగా?
మురుగునీటి వ్యవస్థ ఆవా ఛానల్ ఎందుకు బాగు చేయించలేకపోయావు? ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు ఎందుకు వెడల్పు చేయలేకపోయావు? గతంలో వెడల్పు చేసిన రోడ్లకి పక్క పక్కన ప్యాచ్ వర్క్ లాగా రాళ్ళు వేయిస్తా ఉన్నాం, అప్పుడే లేచిపోతా ఉన్నాం. అసలు రాష్ట్రం నుంచి ఏం నిధులు తెచ్చావు? వైట్ పేపర్ రా, come on tell me how much money నువ్వు ఎంత తెచ్చావు? సవాల్ ఇస్తున్నా. 14th finance, 15th finance లోకల్గా వసూలు చేసిన పన్నులు తప్పితే నువ్వు రాష్ట్రం నుంచి తెచ్చింది ఎంతో చెప్పు. కమాన్, అంత మనగాడు అయితే రాష్ట్రం రాజమండ్రి అభివృద్ధి చేశానండి. నాలుగు పౌడర్ల స్నోలతో అయిపోదు. మంచినీటి పథకాలు, మురుగునీటి పథకాలు ఏమి జరగలేదా తెలుగుదేశం హయాంలో? సులభ కాంప్లెక్స్ 40 కట్టించాం, కళ్ళకు కనపడటంలా? ఆ శ్మశాన వాటి దగ్గర ఈ శ్మశాన వాటి దాకా గోదావరి తీరం అంతా అభివృద్ధి చేసింది ఎవరు? శాటిలైట్ సిటీ నిర్మాణం ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మీ నియోజకవర్గంలో ఉంది కదా ఆటో నగర్, మరి ఎందుకే 2 రోడ్లు అన్నా వేయట్లేదు నువ్వు అక్కడ? నీ నియోజకవర్గంలో ఉంది కదా బొమ్మూరు కాంప్లెక్స్, పాలిటెక్నిక్ కళాశాలకు ఎందుకు కాంపౌండ్ అన్నా చేయించలేకపోయావు? ఎందుకు ఉమెన్ సైడ్ అయి కూలిపోతుంటే భవన నిర్మాణం పూర్తి చేయలేదు? ఆఖరికి కలెక్టరేట్ పెట్టారు, ఏమైనా ఒక బిల్డింగ్ అని కట్టారా? ఎంఆర్ఓ ఆఫీసు కూలిపోతా ఉంది, మోకాల్లో నీళ్లు వస్తూ ఉన్నాయి, అక్కడ కాదు ఇక్కడైనా మొదలెట్టించావు, మరి ఎందుకని పూర్తి చేయలేదు? వైఎస్ఎన్ దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ అన్న పూర్తి చేయలేవు. కొంతమంది రోజమ్మ గారిని తెచ్చి క్రీడా స్టేడియాలకు శంకుస్థాపన చేయించావు. ఏయి ఆ క్రీడా ప్రాంగణాలు? నాగర్జున బజార్ స్టేడియంలో పనులు మొదలైతే ఆగిపోయి ఎందుకు పూర్తి చేయలేకపోయావు? ఏంటి నువ్వు చేసిన అభివృద్ధి? రూపురేఖలు మార్చాడట, నాలుగు రంగులు వేస్తే అయిపోతా. నువ్వు వేసిన డొల్లతనం అప్పుడే డ్రైన్లన్నీ, డ్రైనేజ్ వ్యవస్థ పాడైపోయింది, నీళ్ళ రోడ్డు మీద నీళ్లు పారుతా ఉన్నాయి. నేను అడుగుతున్నా, 14th finance, 15th finance నిధులు కానీ స్థానిక సంస్థల నిధులతో నీ పనులు ఆ పనులు ఈ పనులు చక్కబెడుతున్నావు. ప్రాధాన్యత క్రమం వర్క్లే ఎస్టీపీ ఎందుకు నత్తనడక నడుస్తుంది? గోదావరిలో మురుగు మళ్లింపు చేయిస్తానన్నావు, ఎందుకు చేయించలేకపోయావు? గోదావరి ప్రక్షాళన అన్నావు, బాగాడంబరం ప్రచార ఆర్భాటం తప్పితే ఏంటి జరిగింది ఇళ్లకు సంబంధించి? Yes, there is a lot of corruption in housing Jagananna colony, lot of corruption.
రింగ్ రోడ్డు అని చెప్పి వంకబెట్టి బూరుగుపూడిలో మునిగిపోయే భూముల్ని ఎందుకు కొనిపించావు? ఆ రోజు కలెక్టరేట్ సబ్ కలెక్టర్ ఆఫీసులో నేను చెప్పా, కలెక్టర్ ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఈ ముంపు ప్రాంతం 45 సంవత్సరాలుగా నేను చూస్తా ఉన్నాను, ముంపు ప్రాంతం కాదు కాదు, ముంపు ప్రాంతం కాదు, రింగ్ రోడ్డు వస్తుంది అని చెప్పి భూములు కనిపించావు. ఇవాళ ఒక్కళ్ళకైనా వాళ్ళకి ఇల్లు కట్టారా? అక్కడ పట్టా చేతికి ఇచ్చారా? నువ్వు ఇచ్చిన పట్టాలు ఎక్కడ నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరాదు. ఎన్ని ఇళ్ళు కట్టారు? బూరుగుపూడిలో ఎన్ని వేల మంది కేటాయింపు చేశావు? ఎన్ని స్థలాలు చూపించావు? ఎక్కడ చూపించావు? సవాలు ఇస్తూ ఉన్నా. పనికిరాని భూముల్ని లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంత కమిషన్లు కొట్టారో మాట్లాడదాం.